అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మా పెరట్లో చాలా అరటి చెట్లు ఉన్నాయండి. అలానే చక్రకేళి అరటి గెల వేసింది, పైనేమో కర్పూర కేళి గెల కూడా వేసిందండి. పోలిపాడ్యమికి అరటి డొప్పల్లో దీపాలు వదులుతారు మా సైడు. సరే, ఈ అరటి గెల కూడా పండిపోయింది, అంటే పండ పండటానికి పక్వానికి వచ్చింది. దానికి తోడు ఒక్క అరటిపండు పండితే అండి, ఆ పండిపోయిన అరటిపండుని చక్కగా పక్షులు కొరుకుని కొరుకుని తినేస్తున్నాయి అన్నమాట అండి. ఇగోండి చూసారా, మా పెరట్లో ఎక్కువ బుర్రుపిట్టలు తిరుగుతూ ఉంటాయండి. ఆ బుర్రుపిట్టలు అరటిపళ్ళు తింటాయి అని నాకు చాలాసార్లే ఇవి కనిపిస్తూ ఉంటాయి. మా ఇంట్లో అంజూరా చెట్టు కూడా ఉన్నదండి. ఆ అంజూరా పళ్ళను కూడా ఇవి కొరుక్కుని తినేసేస్తాయి. ఇగోండి, ఒకే ఒక్క పండు ఎల్లోగా అరటిపండు ముగ్గింది కదా, దాన్ని ఇలా పొడుచుకుని తినేస్తుంది. సరే, ఇక ఈరోజు అరటి గెల తీసేసి అరటి చెట్టు డొప్పలు వస్తాయి కదండి ఎక్కువ, ఆ డొప్పల్ని అందరికీ పంచొచ్చు అనే ఉద్దేశంతో ఈరోజే అరటి గెల కూడా కోసేద్దామని అనుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం పక్వానికి వచ్చినాయి, కానీ మరి గ్రీన్గా ఉన్నాయి కదా, పండేంతవరకు ఉంచితేనేమో ఈ పిట్టలు తినేస్తాయి. సో ఇప్పుడే కోసేసి వాటిల్ని అట్టపెట్టెలో కానీ ఎందులో అన్నా ప్యాక్ చేసి ఉంచితే ముగ్గుతాయి. ఈసారి చక్రకేళి గెల చిన్నదే వేసిందండి. సాధారణంగా చక్రకేళీలు పెద్ద పెద్ద గెలలు వేయవనుకుంటా. లాస్ట్ టైం కూడా చిన్న గెల వేసింది, కానీ సైజ్ మాత్రం చాలా బాగా వచ్చినాయండి. ఆపలేరు.
మీరు అది వదిలేసి అంకుల్ గెల పట్టుకోండి, ఈ చెట్టు వదిలేయండి ఇంకా.
నేను ఉత్తినే నేనా చెట్టు వదిలేనా?
ఉమ్, ఉమ్, వదిలేయండి.
పట్టుకోండి పట్టుకోండి, వదిలే. ఇది ఇలా రెండు చేతులతో పట్టుకోండి, కత్తి వదిలేసి మీరు.
మీరు తీయండి.
ఇదిగోండి గెల కోసేశారు ఆనంద్ గారు.
ముగ్గుపోయింది, ఇటు పెట్టండి అంకుల్.
పెట్టేయండి, దాన్ని తీసి బయట పెట్టేద్దాం. ఓకే పెట్టేయండి బయట. అడుగుని పోతాయేమో అలా ఉంటే, పర్లేదా?
బాగా వచ్చిందండి.
ఇది బాగా వచ్చింది. ఇదిగో ఇట్లా రావాలి. అరటి డొప్పలో నీళ్ళల్లో వదులుతారనమాట పోలీస్ వర్గానికి. జాగ్రత్తగా తీస్తే డొప్పలాగా అటు కూడా కట్ చేయాలేమో చూడు.
ఇటు లేదండి, మొదలెట్ వస్తుందట.
వచ్చింది, చిన్నది వచ్చిందా?
డబ్బా సగం సగం అయిపోయింది.
అరటి చెట్టుకి గెల వేసిన తర్వాత ఆ చెట్టుని తీసేస్తారండి. ఎందుకంటే ఒక అరటి చెట్టుకి ఒక గెల మాత్రమే వేస్తుంది. గెల వేసేసిన తర్వాత దాని డ్యూటీ అయిపోతుంది అనమాట. అందుకనే అరటి చెట్టుని తీసేస్తాం కదా. ఇప్పుడు పోలి పాడ్యంకి మాకు అరటి డొప్పల్లో దీపాలు పెట్టి నీళ్ళల్లో వదులుతారనమాట అండి. సరే, ఎట్లానో ఇప్పుడు గెల కూడా కోసేసాం కదా, ఆ అరటి డొప్పల కోసం అని చెప్పి ఇవి కట్ చేస్తూ ఉన్నామన్నమాట అండి. అరటి ఆకులు వాడచ్చు, అట్లనే అరటి డొప్పలు అంటే మీకు అర్థమై ఉంటుంది, ఈ కాండానికి డొప్పలు డొప్పలుగా ఉంటాయి కదా, ఆ కాండానికి వైట్ డొప్పలు వస్తాయి. వాటిల్లో దీపాలు ఆవు నెయ్యిలో తలిపి తడిపిన గుబ్బ ఒత్తుల్ని పెట్టి పారే ఏట్లో కానీ పంట కాలువలో కానీ నదిలో కానీ వదులుతారు. అవన్నీ వీలు లేకపోతే వీలవ్వకపోతే చిన్న పళ్ళెంలో బేషన్లో నీళ్లు పోసైనా సరే పోలీస్ వర్గానికి అన్నట్టు వేస్తారన్నమాట అండి. ఆ దీపాలను అట్లా నీళ్ళలో వదులుతారు. నాకు తెలిసి ఇది అన్ని చోట్ల ఉంటుందేమో అనుకున్నానండి ఇదివరకు. నాకు ఈ మధ్య తెలిసింది చాలా చోట్ల ఉండదట. మా గోదావరి జిల్లాల్లో అయితే మాత్రం కంపల్సరీ అరటి డొప్పలో దీపం వదులుతారు. వీలైన వాళ్ళు అసలు కార్తీక మాసం అన్నాళ్ళు కూడా అరటి డొప్పలోనే దీపం పెట్టి చిన్న పళ్ళెంలోనైనా తులసమ్మ దగ్గర అరటి డొప్పలో దీపం పెడతారండి. ఎందుకో కారణం తెలియదు కానీ నాకు మా సైడ్ అయితే బాగా వాడతారు. సరే ఎట్లానో గెల కూడా తీసేసాం కదా, ఈ అరటి డొప్పలన్నీ కూడా అందరికీ తలో నాలుగు పంచొచ్చు అని చెప్పి నేను బేబీ కూర్చుని కట్ చేస్తూ ఉన్నాం అనమాట అండి. ఎందుకంటే బేబీ వాళ్ళ వదిన మార్కెట్లో తెచ్చుకుందంటండి, ఇరవై రూపాయలకి మోచేయంత అరటి డొప్ప ఇరవై రూపాయలు తీసుకున్నారంట. అంటే ఈ టైంలో కొద్దిగా ఖరీదు ఉంటాయి అన్నమాట అండి. విడిగా అనుకోండి అసలు కొనే నాదుడే ఉండడు అరటి డొప్పల్ని వాటిల్ని. సరే మన ఇంట్లో వీలుగా ఉన్నది కదా, మన దగ్గర ఉన్నాయిగా అని ఇగోండి ఇట్లాగా అన్నీ ఓపికగా తీస్తూ ఉన్నాం అనమాట. ఈ కింద ఉన్నాయి చూడండి డొప్పలు, అవన్నీ కూడా తలో నాలుగు ఇచ్చామనుకోండి చక్కగా హ్యాపీగా అందరూ దీపాలు పెట్టుకుంటారు కదా. మనకి అరటి గెల కాయేసింది, అలానే ఈ అరటి డొప్పలు కూడా అందరికీ ఇచ్చి ఆనందాన్ని ఇస్తోంది. ఈ అరటి చెట్టు మాత్రం భలే ఆనందాన్ని ఇస్తోందిలేండి. నేను నిజానికి అరటి పళ్ళు పంచి పెట్టుకుందాం కార్తీకంలో అని అనుకున్నాను, అది వీలవ్వలేదు. ఎందుకంటే అవి బాగా పక్వానికి రాలేదు. ఇప్పుడు కూడా గ్రీన్గా ఉన్న అరటిక అరటి పళ్ళునే కట్ చేసేసాం కదండి గెల, దాన్ని పండబెట్టాలి. ఇంకా మూడు నాలుగు రోజులు అయినా ఈజీగా పడుతుంది అవి కలర్ రావటానికి. కానీ కాయలు కాకపోయినా ఈ అరటి డొప్పల్ని పంచిపెట్టుకునే అవకాశం, అరటి ఆకుల్ని పంచిపెట్టుకునే అవకాశం ఇచ్చింది కదండి. ఏదో ఒకటండి మన చేత్తో పూజ చేసుకోవటానికో లేదా ఎదుటి వాళ్ళకి అవసరమైందో ఇచ్చామనుకోండి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అక్కడ అది ఖరీదెంత అని కూడా కాదండి, భగవంతుడు మన చేత్తో ఎదుటి వాళ్ళకి ఇచ్చే అవకాశాన్ని ఇచ్చాడు. అంతకన్నా ఇంకేం కావాలండి? అదేంటి అన్నది మనకు అనవసరం. ఒక పువ్వో, ఒక పండో, ఒక ఫలమో, లేకపోతే తినే పదార్థమో, భోజనమో, కూరో, పచ్చడో ఏదో ఒకటండి. ఎదుటి వాళ్ళకి మన చేత్తోటి ఇలా ఇచ్చే అవకాశం ఇచ్చాడు అంటే అంతకు మించిన గొప్ప అదృష్టం ఏముంటుందండి.
అలానే ఈ మధ్యలో అరటి దూట అంటారనమాట అండి. అంటే ఇవన్నీ డిప్పలు డిప్పలుగా వచ్చేసేసినాయి కదా, మధ్యలో మాత్రం కాండంలాగా ఉంటుంది. దాంతో కూర వండుతారండి. అరటి దూట కూర అంటారనమాట. కాకపోతే అది చాలా పెద్ద పత్తి పని అనమాట అండి. అంటే అది ముక్కలు కోస్తే దానిలోంచి అరటి తీగలు తీగలుగా దారాలు దారాలుగా వస్తూ ఉంటుంది. మళ్ళీ అది పొట్టలోకి వెళ్ళకూడదు, పేగులు చుట్టుకుంటుంది అని అంటారు. అందుకని ఆ తీగల లాంటి దారాలు లాంటివి లేకుండా చేసుకోవాలన్నమాట. అదంతా పెద్ద పని. పూర్వం వంటలు అనమాట అండి ఇవి. ఈ అరటి దూట కూరలో అండి ఫైబరు అలానే మాంసపు కృతులు ఎక్కువ ఉంటాయంట. మాంసపు కృతులు ఫైబరు ఎక్కువగా అందుద్ది కాబట్టి దీన్ని కూరగా చేసుకుని తింటారు అని చెప్తారనమాట. నేనైతే ఇప్పటివరకు ఎప్పుడూ చేయలేదండి, ఈసారి అయితే ట్రై చేస్తానండి. మా ఇంట్లో అద్దెకుండే బాబు కట్ చేస్తున్నాడు. అట్టపెట్టలో పెట్టమా సాయి?
ఆ, అదే.
నీ పేరు సాయే. మా ఇంటికి చిట్టి వాళ్ళ అబ్బాయి సాయే.
అదే.
ఇది కొయ్యటం టెక్నిక్గా కొయ్యాలి.
వీళ్ళకి రోజు అలవాటు కాబట్టి టపక్ టపక్ అని కోసేస్తారు.
అవును.
మనం అయితే అవదు. మాకైతే ఇంకా స్పీడ్ అవుతుంది మామూలుగానే, ఇది తక్కువ. అటు పెట్టాను
ఏమండి అక్కడ అట్ట పెట్టుంది తిండి స్టా బయట స్టాండ్ మీద. ఒకటి రెండు మూడు నాలుగు హస్తాలు వేసినాయి. పిట్ట తినేస్తుంది అయ్యా. పోన్లే తింటే తిందిలే అని వదిలేశాను.
ఎక్కడైనా ఎక్కడైనా ఎక్కడిదైనా గెలది.
ఇదే
నాలుగు, ఐదు, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు,
ఇచ్చే ఇచ్చే అందరికి ఇచ్చేయి.
నలభై ఎనిమిది గాలు వచ్చినాయి మొత్తం.
నలభై ఎనిమిదా? ఓకే,
ఉందని పెట్టి.
మొగ్గటానికే కదా అలా పెట్ట. వద్దులే, అది పైన పైన పెట్టి కవర్ చేసేస్తాడు, ఇవ్వండి అందరికి. బేబీ వాళ్ళకి కూడా ఇవ్వు. ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చేయి అందరికి.
ఇవి తీయాలి పువ్వులు, ముందే వేసేస్తాను.
అంత పెద్ద ఎప్పలు వెళ్ళినట్టు చేస్తుందండి. అవి మోలదా? ఓహో,
నీళ్ళల్లో వేస్తే వెలుగుతాయి.
వెలుగుతాయా? అబ్బో,
ఇక పోలిపాడ్యమి దీపాలు వదలటానికి నేను కూడా అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు అనుకోండి, మన ఇంట్లో ఈ తులసమ్మని ప్రత్యేకించి పోలిపాడ్యమి దీపాలు వదులుకోవటానికి ఏమన్నా విశేషమైన రోజుల్లో వాటి దాని నిండా ఇట్లా వాటర్ ఫిల్ చేసుకుని ఇలాగా లైటింగ్ ఫ్లవర్స్ ఉంటాయి నా దగ్గర, అటువంటివన్నీ వేసుకోవటానికి అనువుగా కట్టించుకున్నాను. ప్రత్యేకించి పోలిపాడ్యమి దీపాలు మాత్రం ఇక్కడే వదులుకుంటాను అనమాట అండి. ఎందుకంటే అసలు కట్టించుకున్నదే దానికోసం అండి. పూర్వం అంటే పంట కాలువలకి వెళ్ళి ఆ కాలువలో దీపాలు వదిలి స్నానాలు చేసి తెల్లవారుజామునే వెళ్ళి వచ్చేవాళ్ళం అనమాట అండి. అసలు ఇప్పుడు ఎవరో అంత వెళ్ళట్లేదండి, ఎందుకంటే ఆరోగ్యాలు సహకరించట్లేదు. అలానే పంట కాలువలో నీళ్లు స్నానానికి వాటికి ఏమో ఎట్లా వాడతాము అనే భయాలు ఇవన్నీ కూడా ఏర్పడినాయి కదా. వీలైనంత మటుకు అందరూ ఇళ్లల్లోనే పెట్టుకుంటున్నారు. వీలైన వాళ్ళు కొందరు నది నదికి వెళ్ళి దీపాలు వదలటం ఇలా కూడా చేస్తూ ఉన్నారండి. మనకి ఆ వీలు అవ్వదు కాబట్టి ఇంట్లో నేను ప్రత్యేకించి దీపాలు వదులుకోవటానికి సాయంత్రమే దీని నిండా నీళ్లు పట్టి ఉంచుతున్నాను. మా నరసమ్మ అయితే అండి ఎంత సరదా పడిపోతుందో వీటిల్ని చూసి. అలానే ఈ దీపాలని కూడా తీసి నైట్ టైం బాగా కనిపిస్తాయి కదా, ఈ వెలిగే దీపాలని వేస్తూ ఉన్నాను అనమాట అండి.
వచ్చింది దేవుడు దిగి వచ్చినట్టే.
చేసుకునే అవకాశం ఇచ్చాడు భగవంతుడు. ఈ లైటింగ్ దీపాలు, పువ్వులు ఇవన్నీ కూడా ఇందులో వేసుకుని చూస్తూ ఉంటే, ఇవన్నీ ఉంచుతారా అండి ఉదయం వరకు అంటుంది నరసమ్మ. లేదమ్మా ఇప్పుడు తీసేస్తా, ఆ లైట్లు మళ్ళీ పొద్దున్నే వేసుకుంటాను నీళ్ళల్లో ఆ ఫ్లోటింగ్ దీపాలు అని చెప్తే, మీకు ఎంత ఓపిక అండి అని అంటోంది. ఏమంటే భగవంతుడిచ్చిన ఓపిక, నా ఈ ఓపికని ఆయన కోసమే ఖర్చు పెడతాను, మంచి మాట కోసమే ఖర్చు పెడతాను, మంచి విషయం కోసమే ఖర్చు పెడతానండి. అన్నిటికీ మించి భగవంతుడి కోసం మనం టైం కేటాయించడం, ఓపికగా ఈ పనులన్నీ చేసుకోవటంలో గొప్ప ఆనందం ఉంటుందండి. అంటే ఇవన్నీ చేస్తే ఆయన ఏదో మనకి ఇచ్చేస్తాడని కాదండి, ఇంకేమి ఇవ్వాలండి, ఇంత ఆనందాన్ని ఇస్తున్నాడు, అంతకు మించి ఏమున్నది.
నిజానికి మనకి ఎన్నో విలువైనవి ప్రసాదించాడండి భగవంతుడు. మంచి వాక్కు అన్నీ ప్రసాదించాడు. దాన్ని మనం పాడు చేసుకోకూడదండి. వేరే వాళ్ళ విషయంలో జోక్యం చేసుకుని, వేరే వాళ్ళని అనవసరంగా తిట్టి, లేదా దుర్భాషలాడి, ఎదుటి వాళ్ళని నొప్పించి, బాధించి, ఇవన్నీ కూడా అండి మనకి మనం చేసుకునే చేటు. కానీ ఇలా భగవంతుడికి అందించే ఏ కైంకర్యమైనా సరే అండి మనకి ఎంతో గొప్ప రిలీఫ్ని, గొప్ప ఆనందాన్ని ఇస్తూ ఉంటుందండి. నేను ఇవి స్వానుభవంలో తెలుసుకున్న విషయాలండి. వయసు పెరుగుతున్నా కొద్దీ తెలిసిందనమాట అండి. ఓహో, భగవంతుడిచ్చేవి ఇంతలాగా ఇస్తాడా అని చెప్పి. ఆయన పరీక్ష పెట్టినప్పుడు మాత్రం నిలబడాలండి. అలానే మనకున్న ఓపికని, ఆయన మనకిచ్చిన సద్గుణాలన్నిటిని కూడా స్వామి కోసమే ఎక్కువ ఖర్చు పెట్టడంలో ఉండే ఆనందం మాత్రం చాలా గొప్పగా ఉంటుందండి. ఇదిగోండి, ఉదయమే దీపాలు పెట్టుకోవటానికి, పోలిపాడ్యం దీపాలు వెలిగించుకోవటానికి రాత్రే అన్నీ సిద్ధం చేసుకుని ఉంచుకున్నా. ఎందుకంటే తెల్లవారుజామునే ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలంటే కొంచెం కష్టం అవుతుందన్నమాట. ఇక రేపు ఉదయమే లేచి పోలి స్వర్గం, పోలిపాడ్యమి దీపాలని వదులుతాను అనమాట అండి. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.